సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని బాలాజీ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం అసోసియేషన్ ఆధ్వర్యంలో ముద్రించిన ఫోటోగ్రాఫర్ల ఐడి కార్డులు, నూతన ధరల పట్టికలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పోరేటర్ పుష్ప నగేష్ యాదవ్, డి.ఎస్.పి రవీందర్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, అధ్యక్షులు అనిల్ కుమార్, ఉపాధ్యక్షులు జయరాములు నర్సింహులు, లక్ష్మారెడ్డి మరియు కమిటీ సభ్యులు, మాజీ అధ్యక్షులు కృష్ణ యాదవ్, కమిటీ సభ్యులు మరియు ఫోటో వీడియోగ్రాఫర్ల అసోసియేషన్ నాయకులు, ఫోటో వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
విచ్చేశారు, సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూర్చోండి ప్లీజ్.
మనకు ఈ సెల్ ఫోన్లు వచ్చి అన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ ఫోటో అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, చేతిలో ఉంటుంది తీసుకోవడానికి. కానీ ఒకప్పుడు ఒక ఫోటోగ్రాఫ్ కావాలంటే, చదువుకునేటప్పుడు ఏదో పాస్పోర్ట్ కావాలంటే కూడా మనం ఆ తాలూకా హెడ్ క్వార్టర్కో మండల హెడ్ క్వార్టర్కో వెళ్ళి అక్కడ ఉంటే ఒకటో రెండో ఫోటోగ్రాఫర్లు ఉంటే కొంచెం మంచిగా తయారయ్యి కొంచెం బాగా రావాలని పోయి ఫోటోలు తీసుకునేవాళ్ళు. ఇది చాలా అందరికీ అందుబాటులోకి రావడం జరిగింది. ఈ ఫోటోగ్రాఫ్ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం డే టు డేలో ఒక మనిషి పుట్టినప్పటి నుండి కూడా చనిపోయేంత వరకు వివిధ దశలలో మన ఇంట్లో మనం చేసుకునే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక ఫోటో తీసుకొని మనం కానీ మనకు ముందు తరాలకు ఒక గుర్తుగా ఇది చాలా ముఖ్యమైనది.
మన పీపీఏ ప్రెసిడెంట్ అనిల్ అన్న గారికి prize distribution, prize list and I D card distribution sir చేతుల మీదుగా, రవీంద్ర సార్ చేతుల మీదుగా.
మైపాల్ అన్నకి మరియు మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ అన్న గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ శంకర్ గారికి, మైపాల్ రెడ్డి గారికి, వీరన్న గారికి, ఎక్స్ ప్రెసిడెంట్ కృష్ణన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ జయరాం గారికి, మన వైస్ ప్రెసిడెంట్ నరసింహ గారికి వచ్చినందుకు ఆ ఫోటోగ్రాఫర్లకి మరియు మన గౌరవ అధ్యక్షుడైనటువంటి మైపాల్ అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు మనం prize list, I D card distribution program పెట్టుకున్నాము. సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని సుమారుగా ఇంచుమించు పదిహేను ఇరవై రోజులు అవుతుంది. మాకు ఈ పాత రిజిస్ట్రేషన్ నంబర్ గురించి మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. దాంట్లో మా దగ్గర ఉన్నటువంటి పాత బాడీ మెంబర్స్ కొద్దిమంది చనిపోయారు. ప్రైజ్ లిస్ట్ కానీ ఇవ్వడంలో కొంచెం జాప్యం జరిగింది. అందరూ కూడా ఈ విషయంలో క్షమించమని చెప్పి మీ అందరికీ నేను స్టేజ్ ముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ ఇదే విధంగా మన మాజీ ప్రెసిడెంట్ కృష్ణన్న గారు మన ఫోటో భవన్ గురించి మన గౌరవ అధ్యక్షుల్ని రిక్వెస్ట్ చేసి మన గురించి కష్టపడి స్థలాన్ని బీరంగూడ గుట్ట మీద తీసుకురావడం జరిగింది. ఆ సారు దాని విషయంలో, ఆ స్థలం విషయంలో సార్ ఏం మాట్లాడారు, సారు స్పీచ్ ద్వారా ఇందాము. దయచేసి మీరందరూ ఒక్కసారి క్లాస్ కొట్టాల్సిందే చెప్తున్నాను.
Senior studio Durga studio వాళ్ళ అబ్బాయి సునీల్ గారు sir.
Photographers association, videographers, photographers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన అధ్యక్షుల వారు మైకలన్న, డిస్టిక్ సీనన్న, లక్ష్మారెడ్డి ఎప్పుడు ప్రైజ్ లిస్ట్ ఇస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ సమయము ఆసన్నమైంది, అది రానే వచ్చింది. మన కోరిక నెరవేరుతున్నది. మన అధ్యక్షుల వారు అనుకున్న విధంగానే మనం జరుగుతుంది. కాబట్టి ఎవరం కూడా చిన్నపాటి లోపాలు జరుగుతాయి, అవన్నీ మనం క్షమించుకుంటాం. మనం మనమందరం వెళ్ళాలి. మనమంతా ఒక కుటుంబము, ఒకే కుటుంబం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా భేదభావాలు లేకుండా ఉండాలి. జరుగుతుంటాయి, ఒక ఇంట్లో ఉంటేనే అన్నదమ్ములకు ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి. అవన్నీ మనం కూడా గతంలో వాగ్దానం చేసిందన్న. నేను ఆ రోజు కూడా చెప్తాను, నేను ఆర్సీపురంలో ఏమని చెప్పాను అన్న, ఫస్ట్ టైం నీదే, రెండో టర్మ్ నీదే, మూడో టర్మ్ కూడా నీదే విజయము అని సభాముఖంగా నేను ఆర్సీపురంలో నేను ప్రెసిడెంట్ ఉండి అప్పుడు కూడా చెప్పిన, ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, ఇది అక్షర సత్యం ఇది.
మన శాసనసభ్యులు మహిపాలన్న గారికి, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాలన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సీనన్న గారికి, కొత్త బాడీ కమిటీ అనిల్ అన్న గారికి, అలాగే నా బాడీ మెంబర్ మహిపాలన్న గారు మన వెంబడి ఉండి మన ఫోటోగ్రాఫర్లు అందరినీ ఏది కాదనకుండా ముందుండి నడిపిస్తున్నందుకు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మన గౌరవ అధ్యక్షుడు కూడా మన మహిపాలన్న గారు. మనం ఎప్పుడు ఏ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు ఏదైనా కానీ కాదనకుండా మనకు ఒకసారి మొత్తం సిటీ ఎక్కడ మన జిల్లా మీటింగ్ పెట్టినా అది అలా కాకుండా డిస్ట్రిక్ట్ వైజ్గా ఒకసారి మనము జిఎంఆర్లో ఫ్రీగా హాల్ ఇచ్చి మనందరికీ క్లాసులు తెప్పించి వెయ్యి మంది భోజనం పెట్టిండు.
అడగగానే ఎక్కడ ఏదో ఎల్బీ నగర్లో పోయేది ఇక్కడ తీసుకొచ్చినాం. సేన మీకు గుర్తుంటుంది, ఎల్బీ నగర్ పోయేది ఇక్కడ తీసుకొచ్చినాం. మేము తీసుకొచ్చి సార్ని ఒకటేసారి రిక్వెస్ట్ చేసినాం, అదే మనం తీసుకోండి, ఆల్ ఖర్చు లేకుండా భోజనాలు పెట్టించండి మనందరికీ. అదే మన కరోనా టైంలో అన్న ఇట్లా పరిస్థితి మన ఫోటోగ్రాఫర్ది ఎవరు మా ఆర్డర్లు ఏమైనా చాలా లక్షల యాభై వేలు ఖర్చు పెట్టాడు మన గురించి. ఎందుకంటే కొంతమందికి తెలియదు, ఇక్కడ మనం కాన్స్టిట్యూషన్ లెవెల్గా కాన్స్టిట్యూషన్ లెవెల్కి ఇప్పించినాం మన అన్నతో అందరికీ. ఆ రోజు కొంతమందికి వచ్చారు అందా మళ్ళీ అన్నారు వెంబడే రిక్వెస్ట్ ఫోన్ చేసి కృష్ణ సరిపోయినా ఇంకేమైనా కావాలా అన్న, ఒక ఇరవై ఐదు మందికి తక్కువపడిందంటే ఉంచు, వెంబడే పంపించి మళ్ళీ ఇరవై ఐదు మంది ఇక్కడ ఇవ్వడం జరిగింది. బయట అందరూ అడిగించాం, అందరూ అడిగిందన్న కావాల్సిన కొంత తొందరగా మీరు ఇన్సూరెన్స్ చేస్తామని కూడా మా ఒక మనవి చేస్తున్నామన్న, మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన ఎక్స్ ప్రెసిడెంట్ కృష్ణ యాదవ్ అన్న గారికి సార్ చేతుల మీదుగా I D card distribution and prize distribution. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టండి.
పుష్ప నాగేష్ యాదవ్ గారికి, అలాగే మన ప్రెసిడెంట్ అనిల్ కుమార్ అన్న యాదవ్ అనిల్ కుమార్ అన్న గారికి, కృష్ణ యాదవ్ అన్న గారికి, నాతోటి బాడీ లీడర్లకు, మాజీ లీడర్లకు అందరికీ ఇక్కడ వేదిక అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనము పది సంవత్సరాల నుంచి ఎన్నో ఆశలతో మన ఏకైక ధ్యేయం మన అసోసియేషన్ ఆఫీస్. ఆ ఆఫీస్ యొక్క అడుగు మొదటి అడుగు పడింది పోయిన ఎలక్షన్కు ముందు. అలాగే దాన్ని పెద్దలు మహిపాల్ రెడ్డి అన్న గారు సంపూర్ణ సహకారంతో మాకు భవన నిర్మాణ స్థలాన్ని మరియు నిర్మాణానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు వారి ఆధ్వర్యంలో జరిగి మాకు ఒక నీడను కల్పించాల్సిందిగా సభా వేదిక నుంచి వారికి విజ్ఞప్తి చేస్తూ.
ఫోటోగ్రాఫర్స్కి, ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్కి ఎల్లవేళలా అండగా ఉంటూ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నుంచి ప్రెసిడెంట్ అనిల్ అన్న మాట్లాడవలసింది కోరుతున్నాను. డిఎస్పీ సార్కి అసోసియేషన్ తరఫు నుంచి చిన్న విన్నపం ఏంటంటే, మా ఫోటోగ్రాఫర్లు రాత్రనగా పగలనగా ప్రోగ్రామ్స్ కి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్ కోసం.
అందరికి పేరు పేరు నమస్కారం. ముఖ్య విషయం ఏమంటే, నాకు తెలిసి ఎమ్మెల్యే అంటే ఏ టైంలో ఉంటాడు, ఏ టైంలో ఉంటాడు అందరూ అంటారు. పొద్దున ఏడు గంటలకల్లా ఇంటికి వెళ్తాడు. నేను ఎన్నిసార్లు పోతా, కొంతమంది ఎమ్మెల్యేలు పది గంటల దాకా పోయినా ఇంటి ఇంటికి లేవరు. ఈ టైగర్ మాత్రం ఇంట్లోనే ఉంటుంది, జింక వేట వేట వేటాడుకో పోతూనే ఉంటుంది. ఇది అట్లా మన పీపీఏ ఒకరే కాదు, ప్రతి ఒక్కరి సమస్యలు తీరుస్తున్నాడు. ఇంటింటికి ఊరు ఊరికి ఏ ఊర్లో పోయినా భయపడిన పేరే ఉంటుంది. మీకు తెలుసో తెలియదు కానీ మీ అందరికీ ఊళ్ళో ఊళ్ళో అందరి పేరు తెలుసు. భయపడేట అంటే ఆ రైట్ గుడి కట్టిండు, చర్చి కట్టిండు, అండ్ ముస్లిమ్స్ దర్గా కట్టిండు. అదే కాకుండా మన ముఖ్యంగా మనకు ఒక పెద్ద స్థలం, ఒక కోటి రూపాయల స్థలం మన బీరంగూడ మీద మన అందరికీ ఎక్కువ మన పీపీఏ తెలంగాణలో ఎక్కడ లేదు అంత పెద్ద జాగా మన అసోసియేషన్కి ఇవ్వడం జరిగింది.
One by one one by one కొంచెం అందరు ముందుకు రాకండి. ఇక్కడ ఒక అందరికీ కూడా
అన్న ఒక నిమిషం.
అధ్యక్షులు స్థానిక పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ గారికి, అలాగే పీపీఏ మాజీ అధ్యక్షులు కృష్ణారావు గారికి, ప్రస్తుత అధ్యక్షులు అనిల్ కుమార్ గారికి, కార్యదర్శి లక్ష్మారెడ్డి గారికి, క్యాషియర్ వీరేశం గారికి పెడితే బాగుంటుందని, అది కూడా పటాన్చెరులో గూడెం మహిపాల్ గారి ద్వారా పెడితే ఇంకా బాగుంటుందని అన్నగారికి స్వయంగా కోరడం జరుగుతుంది. అన్న, ఇంకోటి విషయం ఏంటంటే.
సభకు అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షుడు అనిల్ గారు, అలాగే ముస్లిం దేశం తయారు చేసిన okay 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 prize distribution పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ ఐడి కార్డులు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. దాంతోపాటు నియోజకవర్గ స్థాయిలో మూడు వందల పైచీలకు ఉన్నారని నేను చెప్తా ఉన్నాను. ఫోటోగ్రాఫర్స్ వారందరికీ పూర్తి స్థాయిలో నియోజకవర్గ స్థాయి సభ నిర్వహించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అప్పుడప్పుడు ఆరు నెలలకు ఆరు ఏడాదికి ఒకసారి కూర్చొని మనం కలిసి మాట్లాడితే మనకున్న సమస్యలన్నీ చర్చించుకోవడానికి అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ శాసనసభ్యునిగా మీరందరి ఆశీర్వాదంతో నేను మూడోసారి గిట్ట మీ అందరికీ శాసనసభ్యునిగా ఎన్నిక కావడం, మీ కుటుంబ సభ్యునిగా మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటి సమస్య ఏంటంటే మనకు మీకు భవనం అనేది ఒకటి బీరంగూడలో మీకు పర్మిషన్తో సహా ఇవ్వడం జరిగింది. దానికి మున్సిపల్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ కొద్దిగా ఇట్లా ఆపడం జరిగింది, అది కూడా క్లియర్ చేపిస్తా. అట్లా ఇరవై ఐదు మంది కుల సంఘాలకు మీ గిట్ట అందులో భాగంగా మీ గిట్ట ఇవ్వడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇన్సూరెన్స్ అని చెప్తా ఉన్నాను. ఇన్సూరెన్స్ ప్రాసెస్ అంతా రెడీ చేసి పెట్టడం జరిగింది. ఆటో కార్మికులకు ఏ విధంగా చేసినామో ఆ విధంగా మీ గిట్ట చేయాలని చెప్తా ఉన్నాను. దానికి కృష్ణ కానీ మీరు కానీ దాన్ని ఫాలోఅప్ చేస్తే దాని గిట్ట గ్రూప్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఫోటోగ్రాఫర్లకు దాన్ని చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే మీరందరూ దుర్గా ఫోటో స్టూడియో అని ఒకటి పటాన్చెరులో ఫస్ట్ ఫోటో స్టూడియో అట్లా ఇసుకుంటూ మళ్ళీ ఉండడం ఇటు ఎక్కువ అయిపోయింది మీ ఫోటోగ్రాఫర్ల సోపతి బట్టి. అవు భయ్, ఉన్న చెప్తున్నా. చెదరగట్టులో చెదరగట్టు ఉన్న చిన్న చిన్నపాటి ఫోటో ఉంది. చెదరగట్టు హైదరాబాద్లో చెదరగట్టులో ఫస్ట్ ఫోటో తీయించారు నన్ను తీసుకుపోయి, నన్ను మా సిస్టర్, ఇంకో సిస్టర్ మధు, ఆ మధు అప్పుడు చిన్నగా ఉండే అనుకుంటా. మా ఫాదర్ తీసుకుపోయి ఏదో పండుగకు హైదరాబాద్లో మా మామూలు ఇల్లు ఉంటే అక్కడ తీసుకొని ఫోటో, ఇప్పుడు కూడా ఫోటో చూస్తే గుర్తుకొస్తుంటుంది అన్న. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఫోటోగ్రాఫర్ అంటే అంత వాల్యూ ఉండే. ఇప్పుడేమో ఒక్కొక్క దగ్గర మూడు మూడు ఫోన్లు నాలుగు నాలుగు ఫోన్లు తీసి వాడు వాట్సాప్ చేస్తే యూఎస్కి వెళ్ళిపోతుంది సెకండ్లలో. ఫైజర్ ఇంజక్షన్ ఇస్తే ఫైజర్ ఇంజక్షన్ ఇస్తే ఒక ఒక రోజాలో బతుకుతున్నారు కానీ ఫోటోకి ఇంత తీసి పంపితే జర్మని వెళ్ళిపోతుంది అక్కడ. ఏంది సెల్ ఫోన్లలో అది ఒకటి రకమైనటువంటి ఎదుర్కొంటున్నారు. కాబట్టి కాబట్టి మీరు మీకు ఒకటే ఆ పని పెట్టుకోకుండా సైడ్ ఒక పార్ట్ టైం కింద పెట్టుకొని ఇంకా వేరే ఆలోచన చేసి మీ పిల్లలను మీరు మీ కుటుంబ సభ్యులతో మీరందరు పిల్లలను మంచిగా చదివించుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరి ఈ కార్యక్రమానికి నన్ను గౌరవ అధ్యక్షుడిగా పెట్టుకున్నందుకు మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు మీకు ఎటువంటి సమస్య ఉన్నా మీకు మీ శాసనసభ్యులుగా, మీ మీ కుటుంబ సభ్యులుగా, మీ తోటి అన్నగా ఉన్నానని చెప్పి మీ మనసులో పెట్టుకొని మీరందరూ మీ మీ పనులు నిర్వహించుకుంటూ మీ ఫోటోగ్రాఫర్ పని వృత్తిని చేసుకుంటూ మళ్ళీ ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా దాని మీద ఆధారపడకుండా మీ పిల్లలను కొద్దిగా చదివించుకొని మీరు ఇంకా వేరే ఏదైనా బిజినెస్ చేసుకుంటూ ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ.